ఏంది పెద్ద ఆయన, ఎక్కడి నుంచి వచ్చినావు, నీ పేరు?
నా పేరు కె చంద్రయ్య, తండ్రి పేరు కిష్టయ్య, ఇంటి పేరు ఇంటి నంబర్ ఉన్నది ఆరు డాస్ యాభై మూడు.
ఏంది నీ సమస్య ఏంది?
అది ఇబ్రాహింపూర్ అనేది ఉన్నది. అక్కడ పరిగి మండలానికి వస్తుంది, వికారాబాద్ జిల్లాలో వస్తుంది.
పోతున్నావా?
అయితే వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా అక్కడ ఉండమని చెప్తున్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను ఆధార్ కార్డు ఇక్కడ రేషన్ కార్డు తీసిన తప్పుకు శిక్ష పడుతున్నా. అయితే నా భూమికి వేరే వాళ్ళు కౌలుకిస్తే కబ్జా చేసుకున్నాడు.
ఏం జరిగింది అసలు నీ భూమికి? ఏమైంది? కబ్జా చేసుకున్నాడు.
కబ్జా చేసుకొని బట్టి కట్టి బట్టిష్టంగా కూర్చున్నాడు ధైర్యంగా. అయితే నా భూమి నాకు ఇప్పుడు వదులు అంటే వదలడం లేదు, గవర్నమెంట్ ఇచ్చింది మాకు అంటున్నారు. గవర్నమెంట్ ఇచ్చింది మాకు, నీ ఆధార్ కార్డు లేదు, ఇక్కడ రేషన్ కార్డు లేదు, నీ భూమి నీకు ఇయ్యం, మేము మేము కబ్జా చేసుకున్నాం, అయిపోయింది.
ఏడా ఏడా
మళ్ళీ చచ్చి చనిపోయినవని ఎందుకు చెప్పారు అంటే నేను అడిగాను. అంటే చెప్తాం, మస్తు చెప్తాం అవన్నీ, చనిపోయినవని నువ్వు లేవు కాబట్టి చనిపోయినవని చెప్పినాము, మరి తప్పేనాది, నువ్వు ఎందుకు తీసినావు అక్కడ ఆధార్ కార్డు రేషన్ కార్డు అని అంటున్నారు, తప్పు తీస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం నా నా జీవితం ఎట్లా గడవాలి? మరి నాకు కొడుకు ఒక కొడుకు అప్పుడు చనిపోయాడు ఒక ఇరవై ఏళ్ళప్పుడు. ఇప్పుడు ఒక అబ్బాయిని నడుపుకుంటున్నా. ఆ అబ్బాయి కూడా రేపు పెళ్లి చేయాలి. ఆయన బొమ్మరేశ్పేటలో చదువుతున్నాడు, కొడంగల్ మండలం బొమ్మరేశ్పేట మండలమే అది కూడా. అక్కడ చదువుతున్నాడు పదో తరగతి వరకు. ఇప్పుడు చెత్తబండి నడిపిస్తున్నాడు. రేపటి భవిష్యత్తులో ఆయనకు కూడా వివాహం చేయవలసి వస్తుంది. మరి నాకు ముద్ద అన్నం వేయాలి, నాకు నాకు రైట్ రైట్లో ఎవరు లేరు, నా ఇంటి హ్యాండ్ హ్యాండ్ రైట్లో ఎవరు లేరు, మా అబ్బాయికి వెనక ముందర ఎవరు లేరు.
నీకు వెనక ముందు చెప్పుకోవడానికి ఎవరు లేరు.
కాబట్టి ఆ అబ్బాయి తీసుకున్నాను. ఆయన పెళ్లి చేస్తే వివాహం చేస్తే రేపు కోడలు వస్తే నాకు ముద్ద అన్నం వేస్తుందని ఆశ నాకు ఉండిపోయింది. కాబట్టి ఈరోజు నా ఉన్న ఆస్తి పోతే వాళ్ళు ఉన్నోళ్ళు కూడా దెంకపోతారు, కాబట్టి ఏం లేదు కదా అని అయితే ఈ పరిస్థితుల్లో ఉన్నాను. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మనవి చేసుకుంటున్నాను. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు ఒక దేవుని వాళ్ళే పూజించుకుంటున్నాను. వినయ విధేయతలతో ఆయన సాయం ఇస్తాడని చెప్పేసి నేను బాధలో ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా దేవుని వాళ్ళే ఆయనను నేను పూజించుకొని ఆరాధించుకుంటానని కో కోరుకుంటున్నా. మరి ఆయన నాకు సాయం చేయాలి తప్పనిసరిగా, ఎందుకంటే అనాదిగా ఉన్నా కాబట్టి భూమి పోయింది, ఇల్లు పోయినందుకు మా భార్య కూడా ఆమె కరెంట్ షాక్ వచ్చి చనిపోయింది పికెట్లోనే.
ఏం
ఆమె కరెంట్ కరెంట్ షాక్ వచ్చి మారేడుపల్లి పికెట్లో చనిపోయింది. ఆమె పన్నెండు సంవత్సరాలు ఆయన చనిపోయి డెత్ సర్టిఫికెట్ కూడా ఉన్నది. కాబట్టి ప్రస్తుతం నాకు సాయం చేసే వాళ్ళు దిక్కు లేదు. మళ్ళీ డ్యూటీ చే డ్యూటీ చేసే స్తోమత కూడా లేదు, శాత కాకుండా అయింది. శరీర నొప్పులు కూడా వచ్చినాయి. డెబ్బై ఆరు ఏళ్ళున్నా నాకు ఏమైనా సాయం చేయాలి, ఆర్థికంగా సాయం చేయాలి. భూమి పోయినందుకు, అప్పుడు ఇబ్రాహింపూర్ భూమి పోయింది, ఇంటి తలం పోయినందుకు ఆర్థికంగా సాయం అడుగుతున్నా. అంతా గవర్నమెంట్ వాళ్ళు పరిగి ఉన్న ఎంఆర్ఓ వాళ్ళు నా తప్పులు తీస్తున్నారు. నువ్వు ఇక్కడ లేవు, హైదరాబాద్లో ఉన్నావు, అక్కడనే ఉండు, అక్కడనే బతుకు అని అంటున్నారు. అందుకే ఇప్పుడు నాకు ఆశ లేదు, మళ్ళీ అక్కడ బతకడానికి లేదు, ఇక్కడ లేదు ఆశ, ఆస్తి లేదు, అక్కడ ఆస్తి లేదు, రెండు దిక్కుల ఆస్తి లేదు, మళ్ళీ నేను ఎట్లా బతకాలి? కాబట్టి ఇక్కడ మా భార్య కూడా మెసేజ్ కూడా చనిపోయింది కరెంట్ షాక్ వచ్చి.
మళ్ళీ ఊరి దగ్గర పొలం పోయింది, ఒక ఎకరన్నర పొలము, మళ్ళీ ఇల్లు కూడా పోయింది, రెండు వందల గజాల జాగా. మళ్ళీ ఈ రెండు దిక్కులు మూడు దిక్కులా నష్టపోయినా, మా భార్యతో సహా మూడు దిక్కులు నష్టపోయినందుకు నేను రేవంత్ రెడ్డి గారి కాలు కూడా మొక్కుతాను ఆయనకు. నేను కోడంగల్లే చదివాను నేను నైన్టీన్ సెవెంటీలో ఎస్ఎస్ఎల్సి, కాబట్టి ఆ సర్టిఫికేట్ కూడా ఇప్పుడు పెట్టాను. మరి హోంగార్డ్ సర్టిఫికేట్ కూడా ఇప్పుడు పెట్టాను, రిప అక్కడ ఫైల్లో ఇప్పుడే ప్రస్తుతం పెట్టాను. మరి కోడంగల్ చదివిన సర్టిఫికేట్ ఉంది, హోంగార్డ్ చేసిన సర్టిఫికేట్ కూడా ఉంది. మరి అనాదిగా ఉన్నాను, నా కొడుకులు ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం చనిపోయాడు ఓ అబ్బాయి, ఇప్పుడు ఒక అబ్బాయి నడుపుకుంటున్నాను. ఆ అబ్బాయి కూడా ఆస్తి లేని దెంకపోవడానికి కూడా ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి నా ఆస్తి నాకు అన్ని ఇప్పేయాలి, లేకపోతే మీరు మీ ద్వారా సాయం చేయాలి. నేను కోరుకునేది ఒకటి, డబుల్ బెడ్రూమ్ ఇక్కడ శామలకుంటలో గుడిసేసిన ఆ గుడిసె మీద నాకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించి నాకు ఒక ఆర్థిక సాయం కింద సాయం చేసినా కూడా నేను సంతోషపడతానని నేను కోరుకుంటున్నాను.